హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం toyota Corolla Altis అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా M&M cars అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఒక మంచి బడ్జెట్లో మంచి ప్రీమియం కార్ అండి. ఇది 2010 మోడలు. 2010లో మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ, అలాగే డాక్టర్స్ కానీ, లాయర్స్ కానీ వాడినటువంటి కారు ఈ కార్ అండి. మంచి కారు, ప్రీమియం కారు అయితే తీసుకురావడం జరిగింది. రేటు కూడా 2,90,000 బడ్జెట్లో ఉంది. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇదే 2010 బండి నేను గతంలో 3,40,000 రూపాయలు, 3,30,000 రూపాయలు అమ్మిన రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడు చెప్పాలంటే అలా చెప్పచ్చు, కాకపోతే అలా చెప్పను. ఓనరు 2,90,000 రూపాయలు చెప్పారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. పూర్తి డీటెయిల్స్ చూసిన తర్వాతే నాకు కాల్ చేయాల్సి ఉంటుందండి మీరు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో ఉంది. ఒకవేళ మీరు వచ్చి చూసుకొని తీసుకొని వెళ్తా అంటే మీరు వచ్చి చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. మీరు రాలేని పక్షంలో container charges, commission, car rate ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Toyota Corolla Altis G variant అండి. Toyota Corolla Altis G variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2010 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2025 దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 53,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. 53,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీదకి అయితే మారింది. సెకండ్ ఓనర్ కారు. మీకు ఎవరికైనా కావాలంటే ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ అనేది తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఎన్ఓసి ఇస్తానండి. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. 53,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. దాదాపుగా ఇంకా 4 లక్షలు, 3 లక్షల, 4 లక్షల పైనే ఈ కార్ అయితే తిరిగిద్దండి. టయోటా ఇంజన్ గట్టి బండ ఇంజన్ అనమాట. అసలు టయోటా ఇంజన్కి ఏం కాదు. మనం జనరల్ సర్వీసింగ్, జనరల్ మెయింటెనెన్స్ అంటే జనరల్ సర్వీసింగ్ ఇంజన్ ఆయిల్ కానీ, ఇంజన్ ఆయిల్ ఫిల్టర్ కానీ టైం టు టైం ఇటువంటి జనరల్ చెకప్ అనేది చేయించుకుంటే సరిపోయింది. ఈ బండికి అయితే ఇంజన్కి అయితే ప్రాబ్లం అయితే రాదండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ అండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే కారుకున్నటువంటి 5 టైర్స్, స్టెప్నీ టైర్స్తో సహా 5 టైర్స్ కూడా 80 నుంచి 90% మధ్యలో ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ కూడా మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ 2010లో కారుతో వచ్చినటువంటి ఎలై వీల్స్ కొత్తగా ఉంటాయి కదా షోరూమ్ నుంచి బయటకు వచ్చినప్పుడు, అలాగే అంతే కొత్తగా ఉన్నాయి. ఎటువంటి స్క్రాచెస్ లేవు, ఎటువంటి డ్యామేజ్ కూడా అయితే కాలేదు. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే 1 లీటర్ పెట్రోల్కి హైవే మీద 13 నుంచి 15 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ఇది పెట్రోల్ కార్ కాబట్టి మీరు సిఎన్జి పెట్టుకుంటే మాత్రం దాదాపుగా 25 దాకా అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే ఈ కార్కి పవర్ స్టీరింగ్ ఉందండి. ఏసీ కూడా ఈ కార్లో ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి, మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి బేస్తో వర్కింగ్లో అయితే ఉంది. అలాగే కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ 4కి 4 వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే ఉందండి. అలాగే సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ కూడా సింగిల్ అయితే ఉంది. ఇంకొకటి కూడా ఉంది అంట, కాకపోతే దొరకట్లేదు. దొరికితే ఇస్తారు, లేకపోతే లేదు. సింగిల్గానే ఉందని అనుకోండి. 2010లో బీరువాలో పెట్టారంట. కొత్త కీ ఉంది, కాకపోతే ఆ బీరువాలో దొరకట్లేదంట. ఒకవేళ దొరికితే ఇస్తారు, లేకపోతే లేదు. సింగిల్ కీ ఉంది అనుకోండి. ఒకవేళ చేయించుకోవాలన్నా కూడా ఇది పెద్ద విషయం కాదు. 1000 రూపాయల నుంచి 1500 కూడా కాదు, ఇది 1000 రూపాయలు అవ్వచ్చు ఒకవేళ మనం చేయించుకోవాలనుకుంటే. ఫ్రెండ్స్, అలాగే సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉంది. సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్లో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే కారు సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు బాడీ విషయంలో చూసుకున్నట్లయితే పెరల్ వైట్ అండి. కారు కలర్ వచ్చేసి పెరల్ వైట్ అండి. 100కి 100% కూడా, 100కి 99% కూడా ఒరిజినల్ పెయింట్తో ఉంది. 1-2 చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్ అనేది కామన్, బంపర్లకు అయితే జరుగుతాయండి. కారు చాలా అంటే చాలా నీట్గా ఉందండి. కేవలం 1 రూపీ కూడా పెట్టుబడి అయితే లేదు. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కారు అయితే ఉంది. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ, బి, సి లెఫ్ట్లో ఉన్నటువంటి 3 పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్, రేడియేటర్ పట్టి, అలాగే డోర్స్కి వచ్చేటటువంటి లైనింగ్ అండి. డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 2,90,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. 2,90,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన పేజ్ని అయితే ఫాలో అవ్వండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, కార్ని అయితే మిస్ చేసుకోకండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. కొత్త కారు ఎలా ఉంటుందో అలా అయితే ఉందండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చూడొచ్చు, హెడ్ ల్యాంప్స్ 100కి 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. 2010లో వచ్చినటువంటి హెడ్ ల్యాంప్స్ ఇంతవరకు చెక్కు చెదరలేదు. చూడొచ్చు ఎంత కొత్తగా ఉందో, ఎంత నీట్గా మెయింటైన్ చేస్తేనే ఈ కారు ఇలా ఉంటుందండి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. చూడొచ్చు, అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 80 నుంచి 90% మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయి. ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 80 నుంచి 90% టైర్ అయితే ఉంది. ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డీఫాగర్ కూడా అయితే ఉందండి. రూఫ్ చూడొచ్చు, రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. Toyota Corolla Altis G variant అండి. అలాగే కారు యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను. కారు రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఫ్రంట్ ఉన్నటువంటి టైరు ఒక 80 నుంచి 90%గా అయితే ఉంది. ఎలైవీల్ కూడా చూడొచ్చు, కొత్తగా ఉందండి. ఎటువంటి స్క్రాచెస్ కూడా అయితే లేవు, చాలా నీట్గా ఉంది. అలాగే చూడొచ్చు కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% అయితే ఉందండి. టైర్ చూసుకున్నట్లయితే ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కూడా electrically adjustable and auto foldable side mirrors, side ఇండికేటర్స్తో mirrors అయితే వస్తాయండి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీటింగ్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 53,297 కిలోమీటర్లు తిరిగింది. Genuine reading. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. 2010లో వచ్చినటువంటి లేబుల్స్ కూడా అంతే ఉన్నాయండి. అలాగే
अपने सपने को पूरा करने के लिए तैयार है, ये जानना ज्यादा जरूरी है।
చూడొచ్చు, మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ 1 నుంచి దాదాపుగా 5 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. డాష్ బోర్డ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూడొచ్చు 100కి 70% సీట్ కవర్స్ ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి బానెట్ కొలత భయ్య, వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్, అలాగే హామ్ రెస్ట్ కూడా అయితే ఉందండి. అలాగే ఒకసారి వెనకాల బూట్ స్పేస్ చూడొచ్చండి. బూట్ స్పేస్ చాలా అంటే చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. అసలు ఈ కారు బూట్ స్పేస్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. లగేజ్ కూడా చాలా పట్టింది. ఎటువంటి బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు చూడొచ్చు. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఐదో వీల్ కూడా చూసుకున్నట్లయితే ఎలై వీల్ అయితే ఉంది. అలాగే టూల్ కిట్ ఉంది. 2010లో వచ్చినటువంటి పేస్టింగ్ కూడా చూడొచ్చు, చాలా కొత్తగా ఉంది. అలాగే రిఫ్లెక్టర్స్ కూడా ఇంతవరకు యూజ్ చేసింది లేదండి. మనం ఓపెన్ చేస్తేనే ఓపెన్ చేసినట్టు. కార్తో వచ్చినటువంటి రిఫ్లెక్టర్స్ అంతే ఉన్నాయి. అలాగే గాడి మీద బయట భయ. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ పేస్టింగ్ పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ పంచింగ్తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ABS anti lock braking system ఉంది. ఇప్పుడు ఇంజన్ ఆన్లో ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే యాక్సిలేటర్ దేదో ఎక్ బార్.
एक बार गाड़ी बंद करो, एक बार స్టార్ట్ करो భయ్యా. చూడొచ్చండి, సింగిల్ సెల్ఫ్లో కారు స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. 2010 Toyota Corolla Altis G variant అండి. 53,000 కిలోమీటర్లు తిరిగింది. సెకండ్ ఓనర్, ఒకింట్లోనే ఇద్దరి పేరు మీద మారింది. ఇన్సూరెన్స్ ఉంది, కీ ఉంది. కారుకి 1 రూపీ కూడా పని లేదు, తీసుకొని నడుపుకోవటమే. కార్ కాస్ట్ 2,90,000 రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.